AP Indian media press news channel నుండి అండి. ఈరోజు మా చేలోకి వచ్చామండి. ఈ చేను నాటి 40 రోజులు అయ్యింది. ఈరోజు ఈ చేను నాటి 40 రోజులు అయ్యింది వరి చేను. ఈ ఫస్ట్ సారి సూపర్ కలుపు మందు కలిపి కొట్టామండి, కలుపు లేకుండా పోయింది. రెండోసారి సూపర్ వేయడానికి నీళ్ళు పెడుతున్నామండి. ఒక్కసారి చూడండి. ఫార్మర్ అంటే ఒక లైక్ కొట్టండి ప్లీజ్ అండి.
వయసు ముసురుకొస్తున్నది వాన మబ్బుల, సొగసు దూసుకొస్తున్నది సూది మెరుపుల. వయసు ముసురుకొస్తున్నది వాన మబ్బుల, సొగసు దూసుకొస్తున్నది సూది మెరుపుల.
అయ్య బాబోయ్, ఆగలేను, ఆ ముసురు ఈ విసురు ఆపలేను.
కన్నుల తెర తీసి వెన్నెల వల వేసి, కన్నుల తెర తీసి వెన్నెల వల వేసి, ప్రాణం లాగేసి పోతే ఎలా?
ఏటికాడ కన్నుగొట్టి తోటకాడ చేయి బట్టి, ఏటికాడ.